మొన్న మూడు రోజుల కిందట కొన్ని యూట్యూబ్ ఒక ఛానల్లో కొన్ని యూట్యూబ్ ఛానల్లో వెంకటరెడ్డి గారి అధికారులకు సంబంధించిన కొన్ని వార్తలు వచ్చినాయి నేను మొన్న ఇలాంటి వార్తలను వేయకపోవడం మంచిదని చెప్పడం జరిగింది నేను మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే సరే ఏం జరిగిందా ఏం అని మనం పక్కకు పెడితే దీన్ని మీద కొంత నేను మీడియా ద్వారా నేను కోరుతున్న ఏంటంటే ఈ ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఇది సిట్టు కమిటీ చేయడం జరిగింది కొందరిని జర్నలిస్టులన్నీ అరెస్ట్ చేసినట్టు కూడా వార్తలు వచ్చినాయి రాత్రి పదకొండు పన్నెండు గంటల నుంచి కొందరు జర్నలిస్టులను అరెస్ట్ చేస్తున్నట్టు వార్తలు కూడా ఇప్పుడు బయటకు వచ్చినాయి నేను సిట్ అధికారులకు కోరుతున్న ఏంటంటే కొంత మీరు కూడా కొంత ఆలోచన చేయండి దీన్ని దీన్ని కొంత ఒక దీన్ని ఇక్కడికే అదంటే సిట్ అధికారులకు కూడా నేను కొంత నా ఆలోచన ఏంటంటే సరే కొంత మీకు కూడా ఆవేదన ఉంటుంది అధికారుల మీద కూడా వార్త వచ్చింది కదా అనే ఆ ఫీలింగ్ మీకు కూడా ఉంటుంది దాన్ని ఎవరు కూడా సమర్థించము అధికారుల మీద వచ్చిన అధికారుల మీద రాజకీయ నాయకుల మీద ఎవరి మీద పర్సనల్ విషయాలు లేని ఉన్నట్టుగా వార్తలు వస్తే ఎవరు కూడా దాన్ని సమర్థించము దాన్ని ఎవరు కూడా ప్రోత్సహించము దట్టు మహిళా అధికారుల మీద అసలుగా ఎలాంటి వార్తలు వస్తే దట్టు నేనైతే ఎవరం కూడా మేము ప్రోత్సహించము అధికారుల మీద వచ్చినా అనే రాజకీయ నాయకుల మీద వచ్చిన లేనిది ఉన్నట్టుగా ఎవరు వార్తలు వేసినా అది తప్పే దాని తీవ్రంగా అందరం ఖండించాల్సిందే అది ఏదో దాన్ని కూడా మనం ఆల్రెడీ ఖండించినాము అయినా సరే ఇప్పుడు కమిటీ ద్వారా కమిటీ వేసారు గవర్నమెంట్ కమిటీ వేసింది కానీ కమిటీ కూడా ఇంత రాత్రి అర్ధరాత్రి పూట అరెస్టులు ఇరెస్టులు జర్నలిస్టులను అరెస్ట్ చేయడము ఎంక్వైరీ చేయండి ఏం జరిగింది ఏం జరగలేదు పిలవండి ఎంక్వైరీ చేయండి నిజాలు లేనిది అబద్ధాలు లేని ఎందుకు ఇట్లా అనేది ఎంక్వైరీ చేయండి సిట్ అధికారులు మీ మీ ఎవరైతే ఛానల్స్లల్లో వేసారో వాళ్ళని పిలిచి ఎంక్వైరీ చేయండి కానీ అర్ధరాత్రి పూట రాత్రిపూట పదకొండున్నరకు పన్నెండు గంటలకు ఒకటి గంటలకు ఎక్కడ పడితే అక్కడ ఆ జర్నలిస్ట్ అని అరెస్ట్ అనేది కొంత ఒక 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 భయంకర వాతావరణానికి ఇది దారి తీస్తుంది అర్ధరాత్రి జర్నలిస్టు అరెస్టు అనేది ఒక భయంకర వాతావరణానికి ఇది దారి తీస్తుంది దీని మీద సిట్ అధికారులు డీజీపీ గారు అధికారులు అందరు కూడా నేను గవర్నమెంట్ కూడా ముఖ్యమంత్రి గారితో వారు కూడా అందరితోటి అధికారులతో మాట్లాడమని నేను కోరుతున్నా సరే సిట్టు కమిటీ ముఖ్యమంత్రి గారు సిట్టు కమిటీ వేయడానికి ఏంటంటే అసలు ఏం జరిగిందో ఏందో అని తెలుసుకోవడానికి వేసి ఉంటారేమో గవర్నమెంట్ కానీ సిట్ అధికారులు ఇంత అర్ధరాత్రి కూడా అందరినీ భయ భయపడే విధంగా భయం గురి చేసే విధంగా జర్నలిస్టులకు భయపడే విధంగా ఈ అర్ధరాత్రి కూడా అరెస్టులు ఇవి చేయడం ఎందుకు సిట్ అంటే కమిటీ అది మీరు ఎవరి మీదైతే ఉందో వాళ్ళకి పిలవండి నోటీసులు ఇవ్వండి పిలవండి వాళ్ళని ఇన్ఫర్మేషన్ ఏది కరెక్ట్ ఏది రాగు మీరు ఈ వార్తలు ఎట్లా ఇచ్చారు అని ఎంక్వైరీ చేయండి దాని తర్వాత మీరు కేసులు చేయండి కానీ మీరు డైరెక్ట్గా అర్ధరాత్రి పూట అరెస్టులు అధిక జర్నలిస్టు అని చేసేసరికి అయితే జర్నలిస్టులు ఒక ఫీలింగ్ వస్తుంది ఈ అర్ధరాత్రి అరెస్ట్ లేంది అని ఒక ఫీలింగ్ వస్తుంది అలానే ఒక యుద్ధ వాతావరణానికి దారి తీయొద్దని సిట్ అధికారులను కోరుతున్నా తక్షణమే ఇప్పుడు మీ కస్టడీలో ఉన్న అధికారులందరినీ కూడా వదిలేసేసి మీరు ఎవరు వాళ్ళకు నోటీసులు ఇచ్చి పిలిచి మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి ఏ ఆధారంతో మీరు ఇలాంటి వార్తలు రాస్తారు అని అడగండి దాని తర్వాత మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బాగుంటుందని ఇప్పుడు నిర్ణయం తీసుకోండి ఈ అరెస్ట్ల ద్వారా ఈ అరెస్టులు అనేది ఆపండి జర్నలిస్టులు అరెస్టులు అనేది ఆపండి ఇది ఒక రాష్ట్రము ఇది కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ గవర్నమెంట్కి కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది ప్రతిపక్షాలు దీన్ని ఇంకో రకంగా తీసుకొచ్చే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి సిట్ అధికారులు కొంత కూల్ తోటి మీరు కొంత నోటీసులు ఇచ్చి వాళ్ళని పిలిచి ఎంక్వైరీ చేసి కేసు లేదని ఉంటే మళ్ళీ మీరు గవర్నమెంట్ తోటి మాట్లాడి అప్పుడు ఆలోచన చేయండి ఈ అరెస్టులు అనేది మీరు ఆపితే బాగుంటుందని ఆలోచన సిట్ అధికారులకు మీడియా ద్వారా నేను కోరుతున్నా దయచేసి మా ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు మా ఇంట్లో ఆడపిల్లలు అన్న మేము కూడా ఫీల్ అవుతాము ఐఏఎస్ అధికారులు ఆడవాళ్ళం కూడా అనే దాంట్లో నేను హండ్రెడ్ పర్సెంట్ అది ఎవరు తప్పే ఐఏఎస్ అధికారులు మీ ఆడవాళ్ళకు సంబంధించిన ఐఏఎస్ అధికారుల మీద ఎవరు వార్తలు తప్పు ఎవరు వార్తలు రాసినా తప్పే నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా వెంకటరెడ్డి గారి మీద కానీ అధికారుల మీద రాసిన వార్తని నేను పూర్తిగా ఖండిస్తున్నా అలాంటి వార్తలు ఎవరు రాసినా తప్పే కానీ మీరు ఎంక్వైరీ చేసుకోండి పిలవండి నోటీసులు ఇవ్వండి అని అడగండి ఆ రకంగా మీరు మూగండి కానీ ఇట్లా అర్ధరాత్రి కూడా అరెస్టులు చేసి ఒక ఒక భయం జర్నలిస్టులు అందరిని అరెస్ట్ చేస్తున్నారని ఒక యుద్ధవాతము అనే యుద్ధవాతనాన్ని తీసుకురాకండి అని నేను సిట్ అధికారులకు కోరుతున్నా డీజీపీ గారు కూడా కోరుతున్నా తక్షణమే డీజీపీ గారు కూడా సరే ఇప్పుడు ఇది ఈ కమిటీకి సజ్జనారాయణ గారు ఉన్నట్టున్నారు వారిని కూడా నేను కోరుతున్నా దయచేసి మీరు ఇమ్మీడియట్లీ కొంత ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళని వదిలేసి మీరు అందరు నోటీసులు ఇచ్చి మీకు ఎవరెవరైతే వార్తలు ఇచ్చిన వాళ్ళని పిలిచి మీరు వాళ్ళ దగ్గర ఏమి ఇన్ఫర్మేషన్ ఉందో ఆ రకంగా ఎంక్వైరీ చేయండి కానీ ఈ రాష్ట్రంలో జర్నలిస్టులు అరెస్ట్ చేస్తున్న యుద్ధ వాతావరణాన్ని వచ్చే రకంగా అరెస్టులు చేయొద్దని నేను డీజీపీ గారికి సత్యనారాయ్ గారికి ఈ కమిటీ సిట్ కమిటీకి అంటే ప్రభుత్వానికి నేను ఈ మీడియా ద్వారా కోరుతున్నాను ఈ రాష్ట్రంలో జర్నలిస్టులు అరెస్టు చేస్తున్నారు అధికారుల మీద రాసిన వార్తలను వ్యతిరేకంగా జర్నలిస్టులు అరెస్ట్ చేస్తున్న ఒక యుద్ధ వాతావరణాన్ని రాష్ట్రంలో రాకుండా చూడాలని కూడా నేను డీజీపీ గారిని సిట్ కమిటీ అధికారులను నేను ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది